అని
అందరికీ నమస్కారం. ముందుగా ఇటీవల జాతీయ పసుపు బోర్డు చైర్మన్గా నియామకమైన పల్లె గంగారెడ్డి సార్ గారికి వేటి న్యూస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జిల్లా ఎంపీ ధర్మపురి అరవింద్ ఇచ్చిన మాట ప్రకారం నిజామాబాద్ జిల్లా కేంద్రంలో పసుపు బోర్డు ప్రాంత కార్యాలయం ఏర్పాటు చేసి జాతీయ పసుపు బోర్డు చైర్మన్గా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామానికి చెందిన పల్లె గంగారెడ్డి గారిని చైర్మన్గా నియమించడంతో అటు రైతులు ఇటు బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనం ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామంలోని జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి గారి ఇంటి నివాసంలో మనం ఉన్నాము. మిగతా విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తకు పార్టీ తప్పకుండా కష్టపడేటువంటి కార్యకర్త న్యాయం చేస్తున్నటువంటి దాంట్లో భాగంగానే పార్టీ గుర్తించి నన్ను జాతీయ స్థాయి బోర్డుకు చైర్మన్ చేయడం ఈ ప్రాంత రైతులందరూ కూడా ఆనందపడతా ఉన్నారు, సంతోషపడతా ఉన్నారు. నా పేరు జాతీయ స్థాయిలో పరిశీలన రావడానికి వాళ్ళందరూ కూడా పరిశీలించడం పరిశీలించడంతో పాటు మా ఎంపీ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. పల్లె గంగారెడ్డి గారు అనేక సంవత్సరాలుగా చాలా పనిచేస్తున్నాడు. ఆయన మండల అధ్యక్షుడుగా, జిల్లా యువమోర్చా అధ్యక్షుడుగా, అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా, రాష్ట్ర కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా, రాష్ట్ర శాఖ సెక్రటరీగా అనేక సంవత్సరాలుగా పనిచేస్తుండు. సిన్సియర్గా పనిచేస్తుండు, చాలా బాగా పనిచేస్తాడు. ఆయన చాలా కమిట్మెంట్తో పనిచేసేటువంటి నాయకుడు కాబట్టి ఆయనకు ఇస్తే బాగుంటుంది అనేటువంటి నా విషయంలో పూర్తి స్థాయిలో మా ఎంపీ గారు చొరవ తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఆయన ఒక పసుపు రైతు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అంతా పసుపు పండించినటువంటి కుటుంబం. ఆ కుటుంబానికి మనం న్యాయం చేయాలనేటువంటి ఆయనకు ఆయన చేసిన పనికి మనం తగిన గుర్తింపు ఇవ్వాలని మా ఎంపీ గారు చాలా చొరవ తీసుకొని రాష్ట్ర నాయకత్వానికి, జాతీయ నాయకత్వానికి చెప్పడం వల్ల రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయనకు అవకాశం ఇద్దామనే ఉద్దేశంతో వాళ్ళ అవకాశం ఇవ్వడం జరిగింది. నాకు అవకాశం ఇచ్చినటువంటి జాతీయ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి దీనికి సంపూర్ణంగా నా పేరు రావడానికి సహకరించినటువంటి, అన్ని విధాలా పనిచేసినటువంటి, సంఘర్షణ చేసినటువంటి అరవింద్ ధర్మపురి గారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
ఇప్పుడు పసుపు బోర్డు ప్రా- ప్రారంభమైంది. పసుపు బోర్డు ఎక్కడ ఏ ప్రాంతం ఏర్పాటు చేస్తారు? దీని మీద స్పష్టత.
పసుపు బోర్డు అనేది దేశంలో ఇరవై రాష్ట్రాలు పసుపు పండించేటటువంటి రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా పసుపు బోర్డు కేంద్రీయ కార్యాలయం నిజామాబాద్ జిల్లాలోనే ఏర్పాటవుతుంది. నిజామాబాద్ జిల్లాలోనే ఉంటుంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంగానే ఇరవై రాష్ట్రాలని పర్యవేక్షణ చేస్తుంది. ఈ పసుపు బోర్డు ద్వారా భవిష్యత్తులో పసుపు పండించేటటువంటి రైతులకు ఏ రకమైనటువంటి ఇన్పుట్స్ ఇవ్వాలా, ఏ రకమైనటువంటి సౌకర్యాలు కల్పించాలా, ఈ పసుపుని ఏ రకంగా మనము ప్రపంచ దేశాలకు మార్కెటింగ్ చేయాలి, ఎక్స్పోర్ట్ని ఏ విధంగా పెంచాలా. ఈ పసుపు ఓన్లీ మనం వంటల్లో వాడుకునడానికి ఉపయోగించేటటువంటి ఒకటే దానికోసం ఉపయోగపడది. పసుపు అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. పసుపులో వంటల్లో వాడుకోవడానికి ఉపయోగపడుతుంది, గుళ్ళో పూజ చేయడానికి పనికొస్తుంది. అదేవిధంగా సౌందర్య సాధనాల్లో సబ్బులు, సోప్స్లో కానీ ఇంకా మిగతా వాటిలో కానీ సౌందర్య సాధనాల కోసం ఉపయోగపడుతుంది, న్యాచురల్ కలర్స్ కోసం ఉపయోగపడుతుంది. అదేవిధంగా పెయింటింగ్ కలర్ కోసం కలర్స్ కోసం ఉపయోగపడుతుంది, మెడిసిన్స్ కోసం ఉపయోగపడుతుంది, మె మెడిసినల్ ఆయిల్ కోసం ఉపయోగపడుతుంది. అదేవిధంగా దీన్ని ఈ పసుపు కర్కుమిన్, పసుపులో ఉన్నటువంటి లోపల కర్కుమిన్ పౌడర్ ద్వారా క్యాన్సర్ని ఎదుర్కొనే ఎదుర్కొనేటటువంటి గుణాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని సైంటిస్టులు ప్రూవ్ చేసిండ్రు. కాబట్టి ఈ పసుపుని అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనే విషయాన్ని ఇలా ప్రపంచం గుర్తించింది. కాబట్టి ఈ గత రెండు మూడు సంవత్సరాలుగా ఎక్కువ దీన్ని ఒక ఐదు సంవత్సరాల నుంచి ఎక్కువ ప్రచారం జరిగింది. కాబట్టి కోవిడ్ టైంలో పసుపు ప్రాధాన్యత కూడా ప్రజలు గమనించింది. కాబట్టి పసుపు గత రెండు సంవత్సరాలుగా ముఖ్యంగా మా ఎంపీ గారు రెండు వేల పద్నాలుగులో ఏ రెండు వేల పంతొమ్మిదిలో ఏ రైతు కూడా ఎంపీ గారిని నువ్వు బాండ్ పేపర్ రాసియు అని కూర్చోబెట్టి ఉండలేరు, ఎవరు కూర్చోబెట్టి మాట్లాడలేరు. ఆయన గతంలో రెండు వేల పద్నాలుగులో హామీ ఇచ్చి అసలు పట్టించుకోకుండా రైతులకు పసుపు బోర్డు న్యాయం చేయకపోవడం వల్ల రైతులందరూ కూడా నూట యాభై నుంచి నూట అరవై మంది రైతులు నామినేషన్ వేసి మాకు న్యాయం జరగాలనేటువంటి ఒక సంకల్పంతో వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తే అన్న వీళ్ళ బాధ వీళ్ళ ఆవేదన అర్థమైందని చెప్పి అరవింద్ ఏం చేసిండు, పసుపు బోర్డు నేను సాధించి తీసుకొస్తా అని చెప్పేసి బాండ్ పేపర్ రాసిచ్చిండు. బాండ్ పేపర్ ఏ రైతు రాసిమని చెప్పలేదు. ఆయన ఆయన ఈ బాండ్ పేపర్ రాసిస్తే ఈ బాండ్ పేపర్ని పైన కేంద్ర నాయకత్వం చూపించి ఒత్తిడి తీసుకొచ్చి ఇలా ఇలా మనకు పనిచేసిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో రాసిచ్చిండు. ఆ విధంగా రాసిచ్చిన తర్వాత ఈ ప్రతిపక్షాలు అనేకమైనటువంటి పార్టీలు వ్యక్తులు ఆ అవాకులు చవాకులు వెళ్ళినా ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా రైతుల పేరు మీద గుండాలతో దాడి చేయించినా ఆయన అదరకుండా బెదరకుండా రైతు శ్రేయస్సు కోసం అందరినీ తిరిగి మన తెలంగాణలో అప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో అంటుండే ఎక్కని మా కొండలేదు మొక్కని బండలేదని. ఆ రకంగా ఆయన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఏ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళినా నాకు పసుపు బోర్డు నాకు పసుపు బోర్డు అనేటువంటి ఒక ఆలోచనతో పనిచేసిండు. కాబట్టి ఆయన ఇదంతా జెన్యూన్ ఉంది, ఇది చాలా ఈయన చెప్పేది వాస్తవం ఉందని చెప్పేసి వీళ్ళంతా ఎంక్వైరీ చేసుకొని ఆయన చెప్పిన మాటకు ప్రైమ్ మినిస్టర్ గారు కానీ అమిత్ షా గారు కానీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు కానీ కన్విన్స్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు పసుపు బోర్డు ఇస్తామని చెప్పి రెండు వేల మొన్న జరిగినటువంటి ఎన్నికలో రెండు వేల మన రెండు వేల ఇరవై నాలుగు ఆ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలప్పుడే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ద్వారా వారు ప్రకటింపజేయడం జరిగింది. వాళ్ళు ప్రకటించిన తర్వాత నిజామాబాద్ వచ్చి కూడా రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది. మేము నిజామాబాద్లోనే పసుపు బోర్డు కార్యాలయ కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేస్తాం, మీ నిజామాబాద్ కేంద్రంగా అని చెప్పి చెప్పిండు. చెప్పిన దానికి అనుగుణంగా మాట కట్టుబడి ఇవాళ నిజామాబాద్ కేంద్రంగానే జాతీయ పసుపు బోర్డు కేంద్రాన్ని ఏర్పాటు చేసి దానికి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక రైతు బిడ్డకు, సామాన్యమైనటువంటి రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి అనేక సంవత్సరాల కమిట్మెంట్తో పనిచేసినటువంటి నాలాంటి కార్యకర్తకు అవకాశం ఇవ్వడం, నేను మండలాధ్యక్షుడిగా, జిల్లా యువమోర్చా అధ్యక్షుడిగా, రాష్ట్ర బి బి కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా, బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా టూ టర్మ్స్ పనిచేసి, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి తర్వాత ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతున్నాను. ఇంకా పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను పార్టీ కోసం ఏ విధంగా కమిట్మెంట్ పనిచేసిందో, దేశం కోసం ఏ విధంగా ఆలోచించిందో, ఇప్పుడు పూర్తిగా ఈ ఇచ్చినటువంటి అవకాశాన్ని రైతుల కోసం వినియోగిస్తాను. రైతు శ్రేయస్సు కోసం, పసుపు బోర్డు అభివృద్ధి కోసం, పసుపు రైతుల అభివృద్ధి కోసం నేను పనిచేస్తాను.
మన గతంలో జిల్లాలో కొన్ని మండలాల్లో ఏర్పాటు చేసిన పసుపు పరిశోధన కేంద్రాలు ఇప్పుడు నిరుపయోగంగా మారాయి. వాటిని ఉపయోగంలోకి మీరు తీసుకొస్తారా? ఏ విధంగా కృషి చేస్తారు వాటిని మళ్ళీ?
పసుపు పరిశోధన కేంద్రాల్లో ఏర్పాటు చేస్తున్నామని ఆర్భాటం చేసినటువంటి ప్రభుత్వాల పరిస్థితి ఎట్లుందంటే, ఇలా దర్పల్లిలో కానీ, వేల్పూర్లో కానీ, అదేవిధంగా కమ్మర్పల్లిలో కానీ, ఇప్పుడు దర్పల్లి, వేల్పూరు రెండు చోట్ల కూడా భూములు బీడు వారిపోయినాయి. అవి పట్టించుకున్న లేరు, కనీసం ఫెన్సింగ్ కూడా లేదు, కట్టిన బిల్డింగ్ల కిటికీలు తలుపులు కూడా లేవు. ఈ రకంగా కావడానికి వాళ్ళకున్న చిత్తశుద్ధి ఉందో మనకు అర్థమైపోయింది. కాబట్టి ఏదైతే కమ్మర్పల్లి ఉందో, కమ్మర్పల్లి రీసెర్చ్ సెంటర్లో కూడా మేము ఒకసారి వెళ్ళి విజిట్ చేసి అవన్నీ విషయాలు తెలుసుకొని మిగతా అన్నీ కూడా వాళ్ళు డైరెక్ట్ నేషనల్ టర్మరిక్ బోర్డుకి అప్పచెప్తే దాన్ని మేము ఆలోచించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈ నూతన వంగడాల ఉత్పత్తి కోసం, అదేవిధంగా హై ఈల్డ్ వెరైటీస్ కోసం, కర్కుమిన్ నాణ్యత ఉన్నటువంటి వంగడాల కోసం బోర్డు రీసెర్చ్ చేస్తుంది. రైతులని ఎడ్యుకేట్ చేయడానికి ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి ట్రైనింగ్ ఇస్తుంది. కాబట్టి ఎక్స్పోర్ట్కు పనికొచ్చేటటువంటి నాణ్య నాణ్యత ప్రమాణాలు రైతులు పాటించే విధంగా చొరవ తీసుకుంటుంది. ఈ రకమైనటువంటి ఆలోచనతోని బోర్డు పనిచేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు శ్రేయస్సు ధ్యేయంగా బోర్డు ముందుకెళ్తుంది.
పసుపు విత్తన ఉత్పత్తి తగ్గుతుంది, పెంచేందుకు మీరు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు?
గత పాలకులు పట్టించుకోకపోవడం వల్ల, మన దేశానికి ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల పసుపు ఏరియా పూర్తిగా తగ్గిపోయింది. రైతులు పసుపు పది ఎకరాలు వేస్తే ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు వేస్తే మూడు ఎకరాలు, మూడు ఎకరాలు వేస్తే ఒక ఎకరం వేసే పరిస్థితి తీసుకొచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ పసుపు బోర్డు ద్వారా ఏరియా పెరుగుతుంది. అదేవిధంగా మద్దతు ధర కూడా తగ్గకుండా మేము చొరవ తీసుకుంటాం. ఇంపోర్ట్ చేసుకునే ప్రసక్తి ప్రసక్తి ఉండదు. ఇంకా మనం విదేశాలకు ఎగుమతి ఏ విధంగా పెంచాలా, ఈ పసుపుని ఇంకా ఏ విధంగా విస్తృతం చేయాలా, పసుపు ద్వారా ఏ రకమైన ప్రయోజనాలను ప్రచారం చేస్తాం. దీంట్లో పసుపు బోర్డులో అనేక మంది రైతులు కానీ, ట్రేడర్స్ కానీ, ఎక్స్పోర్టర్స్ కానీ, సైంటిస్టులు కానీ, అఫీషియల్స్ కానీ అందరూ ఉంటారు. కాబట్టి అందరు కూర్చొని నిర్ణయం తీసుకొని బోర్డు చేయాల్సినటువంటి విధి విధానాలు ఏంది, పనులు ఏందని చర్చించి పసుపు రైతుల సంక్షేమమే, పసుపు రైతుల అభివృద్ధి ధ్యేయంగా పసుపు బోర్డు పనిచేస్తుంది.
మన గతంలో వేల్పూర్లో స్పైస్ బోర్డు ఏర్పాటు చేశారు కదా, మరి ఇప్పుడు దాన్ని ఏ విధంగా?
గతంలో స్పైస్ పార్క్ అని చెప్పేసి ఒకటి ఒక ముప్పై తొమ్మిది ఎకరాల ల్యాండ్కు ఒక కాంపౌండ్ వాళ్ళు పెట్టిండ్రు. కాంపౌండ్ వాళ్ళు పెట్టిండ్రు కానీ ఆ కాంపౌండ్ వాళ్ళ కార్యకర్తల ఖర్చుల కోసం ఆ డబ్బులు శాంక్షన్ చేసి చేసుకున్నట్టుగా కనబడ్డది. అంతే తప్పితే అది పెద్ద అందులో పనులు ఏం ప్రారంభించలేదు, అందులో ఏం చేయలేదు కూడా. వాళ్ళు ఓన్లీ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని ఇది మేమే పార్క్ పెట్టి మేమే పసుపు బోర్డు పెట్టినాము, స్పైసెస్ పార్క్ పెట్టినాము అని ఏదో చెప్పుకున్నారు. కానీ దాంట్లో ఏం పనులు ప్రారంభించలే, అక్కడ అడ్మినిస్ట్రేషన్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ప్రభుత్వము ఆ ల్యాండ్ని బోర్డుకు అప్పచెప్తే దాన్ని బోర్డును ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంది.
ఇక్కడ రైతుల పసుపు రైతులకు మీరు ఇచ్చే భరోసా, పూర్తి భరోసా ఏంటి మీరు ఇచ్చే?
పసుపు రైతులు అందరూ చాలా తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు. పసుపు బోర్డు ఎందుకోసం మేము పోరాటం చేసినాం, పసుపు బోర్డు ద్వారా పసుపు రైతులకు ఏ రకంగా ప్రయోజనాలు ఉంటాయనే విషయం వాళ్ళకి అన్నిటి తెలుసు. పసుపు రైతులకు నేను ఒకటే భరోసా ఇస్తున్నా, మనం ఇప్పుడు పసుపు బోర్డు ఏర్పాటు చేయాల ఏర్పాటు కావాలని మూడు మూడు దశాబ్దాలు కొట్లాడినాం. ఇప్పుడు మనం పసుపు బోర్డు ఏర్పాటు చేసుకున్నాం. ఇది పసుపు బోర్డు బిగినింగ్ ఉంది. పసుపు బోర్డు ఇప్పుడు మనం ఒక వ్యవసాయం చేయాలనుకుంటే ఏ రకంగా అయితే పడితున్నటువంటి పరి భూమిని చెట్లు పీకేసి దాన్ని సదును చేసి దాన్ని మళ్ళు కట్టి దాంట్లో ఎరువులు పోసి అప్పుడు పంట వేస్తే ఏ రకంగా కష్టపడి ఇవన్నీ చేసుకుంటామో, ఇప్పుడు మా బోర్డు నూతనంగా కాబట్టి ఇవన్నీ చేసుకోవాలి. మనం ఇప్పుడు బిల్డింగ్ తీసుకుని ఆఫీసు ఎస్టాబ్లిష్ చేసుకొని తర్వాత స్టేట్ గవర్నమెంట్ ద్వారా ల్యాండ్ అక్విజిషన్ చేసుకొని ల్యాండ్లో మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకొని ఇవన్నీ కూడా చేసుకునే అవసరం ఉంది. ఇవన్నీ కూడా సైమల్టేనియస్గా చేస్తూ పసుపు రైతులకు ఏ రకమైనటువంటి మేలు చేయగలుగుతాము, ఏ రకంగా మనము పసుపు రైతుల మద్దతు ధరని ఇంకా పెంచడానికి ప్రయత్నం చేస్తామో అది మేము ప్రయత్నం చేసి రైతుకు న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. చిన్న చిన్న ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో సబ్సిడీస్ అవి రెగ్యులర్గా రెగ్యులర్ ప్రాసెస్లో టార్పాలిన్స్ కానీ, అదే బాయిల్డ్ మిషన్స్ కానీ, పాలిషర్స్ కానీ, ఇంకా ఏదైనా ఉంటే అవన్నీ కూడా సబ్సిడీ సీడ్ విత్తనాలు కానీ ఏదున్నా అదంతా రెగ్యులర్ ప్రాసెస్ జరుగుతుంది జరుగుతుంది.